ఛానల్లోకి స్వాగతం. ఈరోజు వృషభ రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి అర్ధరాత్రి ఒక దైవం మీకు అనుగ్రహం కలిగించడానికి వస్తున్నాడు. ఆ దైవం ఎవరో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే జూలై పదిహేనవ తేదీన ఒక అదృష్టం కలిసి వస్తుంది. అది ఎలాంటిది, ఎవరి వల్ల వస్తుంది అనే విషయం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నక్షత్రం నాలుగవ పాదమును, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదములో జన్మించిన వ్యక్తులని వృషభ రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి వ్యక్తిత్వం ఎలా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారు దయాగుణము, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. వీరికి చాలా ధైర్యం ఎక్కువ. వీరు చిన్నప్పటి నుండి చాలా కష్టపడ్డారు. వీరికి ఒక పట్టుదల ఉంటుంది. స్థిరమైన జీవితం కోరుకుంటారు. డబ్బు సంపాదించాలనుకుంటారు. ఎంత కష్టమైనా వెనుకాడరు.
వీరికి మానవత్వం చాలా ఎక్కువ. ఇతరులకు సహాయం చేసే అలవాటు చాలా ఎక్కువ. సహాయం చేసి వీరు చాలా నష్టపోతారు. వారు వీరిని మోసం చేస్తారు. ఈ రాశి వారికి ధనలక్ష్మి యోగం ఉంది. వీరికి ముప్పై సంవత్సరాల తర్వాత ఈ యోగం కలిసి వచ్చింది. వీరికి శని దృష్టి అష్టమ స్థానం ఉంది కాబట్టి ఆర్థికంగా వివిధ రకాలుగా ధనం వస్తుంది. ధనలాభం, గౌరవం, అధికారం, వృత్తి, కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఒక ప్రత్యేక ఉంది. ఈ రాశి వారు భూమితత్వానికి సంబంధించిన వారు. వీరికి పూల బాటల కన్నా ముళ్ళ బాటలే ఎక్కువ ఉంటాయి. వీరు చిన్నప్పటి నుండి వీరికి బాధ్యతలు మీద పడి ఉంటాయి. అలాగే వీరు సంపాదించిన డబ్బు నిలవకపోవడం లేదా ఇతరులకు సహాయం చేయడం వలన తన నష్టపోవడం లాంటివి జరుగుతుంది. అలాగే జూలై పదిహేనవ తేదీ ఒక అద్భుతమైన మరియు కీలకమైన రోజు. మీ భాగ్యరాజ్య అధిపతి అయిన శని లాభస్థానంలో మరియు లాభాధిపతి అయిన గురువు ధనస్థానంలో సంచరించడం వల్ల ఈ నెలలో ఈ పదిహేనవ తేదీ వృత్తి మరియు ఆర్థిక విషయాల్లో మీరు శిఖరాలను అందుకుంటారు. మీరు చేసే ప్రయత్నాలు విజయం మిమ్మల్ని వరిస్తుంది. అయితే కుటుంబ జీవితంలో మరియు మానసిక ప్రశాంతత విషయంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. గురువు రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ రాశి వారికి అద్భుతమైన యోగం. ఇది మీ బ్యాంకు బ్యాలెన్స్ను గణనీయంగా పెంచుతుంది. కుటుంబం ద్వారా లేదా వారసత్వంగా ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలున్నాయి. ఎన్నో మార్గాల ద్వారా ఆదాయం వచ్చే అవకాశం ఉంది.
ఏ పని చేసినా దానిలో సక్సెస్ కనిపిస్తుంది. అలాగే వ్యాపారంలో స్థిరమైన వృద్ధి కనిపిస్తుంది. కొత్త ఒప్పందాలు, పెద్ద ప్రాజెక్టులు చేతికి వస్తాయి. ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన పనులు చేసేవారికి మంచి ఫలితం కనిపిస్తుంది. వృషభ రాశి వారికి ఒక దైవం సూక్ష్మ రూపంలో వస్తుంది అనే విషయం తెలుసుకుందాం. ఈ దైవం మిమ్మల్ని చూసేది మీకు తెలియదు. ఆ దివ్యశక్తి మీపై కరుణ చూపిస్తున్నారు. గత కొన్నేళ్లుగా, దశాబ్దాలుగా మీరు పడుతున్న ప్రతి కష్టానికి, అనుభవిస్తున్న అవమానానికి కారణం, కన్నీటికి కారణం ఏంటో అర్థమవుతుంది. ఇన్నాళ్ళుగా ఈ చిన్న విషయం తెలుసుకోలేకపోయాము అనుకుంటారు. ఇది తెలియక మా జీవితాన్ని ఆ భగవంతుడు కారణమే అనుకుంటారు. కానీ ఆ నిజం తెలిసాక ఆ దైవాన్ని నిన్ను గుర్తించలేకపోయాము అనుకుంటారు. భక్తితో శరణం కోరుకుంటారు. వీరికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. వీరికి ఇతరులకు సహాయం చేసే గుణముంది కాబట్టి ఆ భగవంతుడు మీపై కరుణ చూపిస్తున్నాడు. మీలో దాగి ఉన్న మానవత్వానికి, మీ కష్టానికి ఆ దైవం మిమ్మల్ని మనసారా మెచ్చుకుంటున్నాడు. అందుకే మీపై ప్రత్యేకమైన అనుగ్రహం చూపిస్తున్నాడు. రక్షణ కవచంలా ఉంటున్నాడు. ఒక సూక్ష్మ రూపంలో వస్తున్నాడు. అదేవిధంగా ఆరోగ్య సమస్య పెద్ద సమస్య నుండి తప్పిస్తున్నారు. అలాగే ఆర్థిక సమస్య కూడా పెద్దదిగా వెళ్ళేది చిన్న సమస్యలా మారుస్తున్నాడు. అవమానాల నుండి బయటపడేస్తున్నాడు. లేదంటే ఈ స్థాయిలో ఉండలేరు. ఆయన వెన్నంటి నడుస్తున్నాడు. అలాగే తెల్లవారుజామున మూడు నాలుగు గంటల మధ్యలో ఒక సుగంధి వాసన లేదా కర్పూరం వాసన మీకు వస్తుంది. కొంచెం గమనించండి. వచ్చిందంటే ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు పరమశివుడే. పరమశివుడు మీకు తోడున్నంత వరకు శని దృష్టి మీకు అనుకూలంగానే ఉంటుంది. అలాగే మంగళవారం రోజున మీరు ఒక శుభవార్త వింటారు. మీ కుటుంబ సభ్యుల నుండి కావచ్చు, స్నేహితుల వల్ల కావచ్చు, ఈ శుభవార్త మీరు ఖచ్చితంగా వింటారు. వార్త ఏమిటంటే ఉద్యోగంలో కానీ మీ వ్యాపార రంగంలో కానీ మీరు ముందుకు స్థాయిలో వెళ్తారు. దానికి కారణం గురుగ్రహ అనుకూలత. మీరు చేసే పనిలో గొప్ప విజయం సాధిస్తారు. ఈరోజు మీరు మంచి ఆర్థిక లాభాలు పొందుతారు. ఈరోజు మీ బంధువులతో వాదించకూడదు, ఎందుకంటే అది మీకు హానికరం కావచ్చు. మీ మాటలను నియంత్రించుకోవాలి. చాలా విషయాల్లో సంయమనం పాటించాలి. ఉద్యోగులు ఈ రోజు ఒక శుభవార్త వింటారు.
అలాగే రాజకీయ నాయకులకు కొంత దూరంగా ఉండాలి. సాయంత్రం మీ ప్రియమైన వారితో సమయం గడపండి. ఈరోజు మంచి రోజు. వివాహ ప్రతిపాదనను పొందవచ్చు. మీకు కొత్త వాహనాలు లేదా గృహ కొనుగోలుకు అడ్వాన్స్ కూడా ఇవ్వవచ్చు. అదేవిధంగా జూలై పదిహేనవ రోజున ఆర్థిక లాభాలను పొందుతారు. ఈరోజు మీ పనుల్లో విజయం సాధిస్తారు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్త చూసుకోవాలి. మీ లక్ష్యాలను సాధించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి మీరు అవకాశం ఇవ్వండి. ఇది మీకు చాలా ఆనందంగా ఉంటుంది. మీ సహోద్యోగులతో ఈరోజు కలిసి పని చేయాల్సి ఉంటుంది. మీ పరిస్థితిని నియంత్రించాల్సి రావచ్చు. మీరు సమస్యలను పరిష్కరించుకోవడానికి ఈరోజు మంచి రోజు. మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో మంచి సంబంధాలను కలుపుకోండి. మీకు లాభం కలిసి వస్తుంది. ఎందుకంటే కొత్త పరిచయాలతో మీకు కొత్త అనుభవం కలుగుతుంది. కాబట్టి వ్యాపారంలో కొత్త ఆలోచనలు వచ్చే అవకాశం ఉంటుంది. అందులో మీకు లాభాలు కూడా వస్తాయి. వారు శివభక్తులై ఉంటారు కనుక శివుణ్ణి స్మరించుకుంటూ ఉండండి. అదేవిధంగా జూలై పదిహేనవ తేదీన ఈ ఆలయానికి వెళ్ళి దర్శించుకోండి. దగ్గరలో ఉన్న దుర్గాదేవి ఆలయానికైనా వెళ్ళండి, లేదా గ్రామదేవత పోచమ్మ తల్లిని దర్శనం చేసుకోవడానికైనా వెళ్ళండి. అలా చేయడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. అలాగే రేపు ఈ మంత్రాన్ని చెప్పుకుంటే మీకు అన్నింట్లో కలిసి వస్తుంది. ఆ మంత్రం ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శ్రీగ్రం దేవ వస్య వస్య కురు కురు స్వాహ అనే మంత్రాన్ని మీరు చెప్పుకుంటే అన్నింట్లో విజయం సాధిస్తారు. అలాగే ఈ రాశి వారికి నరదృష్టి ఎక్కువ ఉంటుంది. మంగళ శనివారాల్లో ఉప్పుతో మీ పెద్దవారితో దిష్టి తీయించుకోండి. కున్న నెగిటివ్ తొలగిపోతుంది. ఇంట్లో సానుకూలత ఉంటుంది.